రాజధాని పరిధిలో అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించడం పట్ల ఆర్యవైశ్య సంఘాల నేతలు హర్షం వెలిబుచ్చారు. ఈ మేరకు mangalagiri టౌన్లోని పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద మాట్లాడిన వారిలో సంకా బాలాజీ గుప్తా, మాజేటి గోపాలకృష్ణ, వి ఆశాబాల తదితరులు ఉన్నారు.
ఉమ్మడి మద్రాసు రాష్ట్రం ఉన్న కాలంలో తెలుగు మాట్లాడే వారందరి కోసము ప్రత్యేక రాష్ట్రం కావాలని ఒక దృఢ సంకల్పంతో ఆమరణ నిరాహార దీక్ష చేసి యాభై ఎనిమిది రోజులు అకుంఠిత దీక్షతో చేసిన పిమ్మట, ఆయన అసువులు బాసిన పిమ్మట మన భారత ప్రధాని భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఆరు రాష్ట్రాలు ఆ రోజున ప్రకటించడం జరిగింది. దాంట్లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒకటి. కాలగమనంలో తెలంగాణ వారు ప్రత్యేక రాష్ట్రం వారికి కావాలని విడగొట్టుకున్నాక మనకి తెలుగు రాష్ట్రాలు రెండైనాయి. మరి విశేషంగా మన ప్రజా రాజధాని సిఆర్డిఏ అమరావతి ప్రాంతంలో మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు విశేషంగా పొట్టి శ్రీరాములు గారి స్మృతి వనమును నిమిత్తము ఏడు ఎకరముల భూమి కేటాయించి విశేషంగా మరి శ్రీరాములు గారి ఆత్మకి శాంతి చేకూరే విధంగా వారి స్మృతి వనం నిర్మాణానికి కార్య కేటాయించినటువంటి భూమి మరి విశేషము. ఈ సందర్భంలో.
ఈరోజు చాలా శుభదినం అని చెప్పవచ్చు. ఎందుకంటే మరి మన మద్రాసీలో కలిసి ఉన్న మన తెలుగు ప్రజల యొక్క ప్రజలని మరి ఒక డివైడ్ చేసి కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అంకుటిత దీక్షతో, దృఢ సంకల్పంతో దాదాపు ఎనభై యాభై ఎనిమిది రోజులు మరి నిరాహార దీక్ష చేశారు. ఆయన కృషి ఫలితంగానే మరి ఈరోజు మనం ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకొని మరి ఇంత స్వేచ్ఛగా స్వతంత్రంగా మన రాష్ట్రంలో ఉంటున్నామంటే మరి అది ఆ ఘనత అనేది పొట్టి శ్రీరాములు గారి గొప్పతనం అని చెప్పవచ్చు. అటువంటి నాయకుడిని మనమంతా కూడా గుర్తుంచుకునే విధంగా మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇవ్వటం, ఏడు ఎకరాల భూమిని మన రాజధాని అయినటువంటి అమరావతిలో ఇవ్వటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం.
స్వాతంత్రాన్ని తెచ్చినటువంటి పొట్టి శ్రీరాములు గారికి మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మరి రాజధానిలో ఏడు ఎకరాలు ఇచ్చి ఎంతో గౌరవించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా పొట్టి శ్రీరాములు గారిని మర్చిపోకుండా ప్రతి సంవత్సరం కూడా మనం స్మరించుకుంటున్నాం. మరి అలాంటిది ఈ రాష్ట్రం కూడా మంచి భవిష్యత్తు సాధించాలని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమం నిర్వహించడంలో గల ప్రధాన ఉద్దేశం గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతాభావంతో mangalagiri పట్టణ ఆర్యవైశ్యుల సంఘాల సమాఖ్య అధ్యక్షులు గౌరవనీయులు శంకా బాలాజీ గుప్తా గారు, అలాగే ఆవోప వామ్ వాసవి సేవాదళ్ అధ్యక్ష కార్యదర్శులు, అలాగే mangalagiri పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు, అలాగే గౌరవనీయులు మేకా మోహన్ రావు గారు, వీరందరూ కూడా సమావేశమై మన మా రాష్ట్ర ప్రథమ పౌరులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు పొట్టి శ్రీరాములు గారి ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసిన ఆంధ్ర రాష్ట్రాన్ని సంపాదించి మనకి అందించారు. వారికి కృతజ్ఞతాభావంతో.
గారి విగ్రహం వద్ద ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం చాలా గొప్పది. ఎందుకు అంటే ఆంధ్ర రాష్ట్రం కోసం, తెలుగు జాతి కోసం తన ప్రాణాలను లెక్క చేయకుండా యాభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ఆ నిరాహార దీక్షలోనే చనిపోయినటువంటి గొప్ప మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు. సహజంగా మనం చూస్తూ ఉంటామండి ఈ రోజుల్లో సాటివారు ఏమైతే మాకెందుకు, సాటి కులం ఏమైతే మా మాకెందుకు అనేటటువంటి ఆలోచిస్తూ ఉంటారు. కానీ పొట్టి శ్రీరాములు గారు అలా కాకుండా కొన్ని కోట్ల మంది, అంటే నాడు ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదు అంటే ఆ మద్రాసులో ఉన్నటువంటి వారు ఐదు కోట్ల మంది, ఈ ఐదు కోట్ల మంది బాగుండాలనే ఉద్దేశంతో తెలుగు వారికి ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం ఏర్పాటు చేస్తే బాగుంటుంది, తెలుగువారు బాగుపడతారనే ఉద్దేశంతో ఆయన నిరాహారం దీక్ష చేసి మద్రాసులో ఉన్నటువంటి బులుసు సాంబమూర్తి గారి నివాసంలో పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పదహారో తారీఖు నిరాహార దీక్ష చేశారండి. తర్వాత వరుసగా యాభై ఐదు రోజుల పాటు కేవలం నీరు మాత్రమే, మంచినీళ్ళు మాత్రమే తీసుకోవడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదహారో తారీఖు ఆయన దీక్షలోనే చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం.